Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఐదవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారి మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క కుంభ రాశి వారికి వారి వల్ల మీకు ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని కూడా ఎప్పుడెప్పుడు తొలగించుకోవాలి, జీవితం చాలా అద్భుతంగా మారాలి, మనకున్న సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలంటే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడను. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి స్నేహితులతో మీ సంబంధాలు అయితే పటిష్టంగా అయితే ఉంటాయి. వారి సహకారం మీకు ఎంతో ఆనందాన్ని, ధైర్యాన్ని అయితే ఇస్తూ ఉంటుంది. కష్టకాలంలో వారు మీ వెన్నంటే అయితే నిలబడుతూ ఉంటారు. అంటే మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడు కూడా స్నేహితులు అనేది మీరు పక్కనే ఉంటూ మీ యొక్క సమస్యలు తీర్చడానికైతే ఉంటారు. మీ విజయాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రోజున ఈ కుంభరాశి వారు అద్భుతమైన ఆనందాన్ని అయితే అనుభవించబోతున్నారు. జీవితంలో ప్రతి చిన్న క్షణాన్ని ఆస్వాదిస్తారు. మీ చుట్టూ ఉన్న సానుకూల వాతావరణం మీ మనసును ఉల్లాసంగా అయితే ఉంచుతుంది. ఆఫీస్ వాతావరణం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అలాగే మీరు నిర్వహించే కార్యక్రమంలో విజయవంతంగా అయితే పూర్తవుతాయి. మీ ప్రణాళికలు సత్ఫలితాలను ఇస్తాయి. మీ కృషికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. క్రీడలలో పాల్గొంటే విశేషమైన విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. శారీరక శ్రమ మీకు మానసికంగా ఉల్లాసాన్ని అందిస్తుంది. ఇక ఈరోజు అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మీ సహనం పరీక్షించబడుతుంది. అనవసరమైన వాదనలకైతే కొంచెం దూరంగా ఉండటం మంచిది. లేకపోతే పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ అప్రమత్తంగా అయితే ఉండాలి. చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టాన్ని కలిగించవచ్చు. ఇతరుల ప్రభావానికి లోనై తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా జాగ్రత్త వహించండి. ఏదైనా పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించడం అయితే చాలా మంచిది. లేకపోతే ఈరోజు కొన్ని తప్పులు చేసే అవకాశం అయితే ఉంటుంది. మీ నిర్లక్ష్యం మీకు నష్టాన్ని కలిగించవచ్చు. ఇది మీరు పశ్చాత్తాప పడేలా అయితే చేస్తుంది. ఇక మీ ధైర్యం ఈ సమయంలో పెరుగుతుంది. ఏదైనా సవాళ్ళను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీ ఆత్మ విశ్ విశ్వాసం మీకు మంచి విజయాలు అయితే అందిస్తుంది. మీపై మీకు నమ్మకం అయితే పెరుగుతుంది. మీ సామర్థ్యాలను మీరు పూర్తిగా వినియోగించుకుంటారు. ఇతరుల నమ్మకాన్ని కూడా మీరు పొందుతారు. సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనులు ప్రజలను మన్నన లభిస్తుంది. మీరు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు ఖచ్చితంగా చాలా ఉపయోగమైతే పడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గ్రా గ్రహాల మార్పుల వల్ల మీ జీవితం ఎంతో ప్రభావితం తీరుస్తుంది. ఒక ఈ ప్రస్తుతం ఇప్పుడున్న గడుస్తున్న ఈ యొక్క కుంభరాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి దీని కారణంగా ఈ యొక్క కుంభరాశి వారి వల్ల వ్యక్తులు వీరి యొక్క జీవితంలోకి వెలుగులు రాబోతున్నాయి. అన్నీ కూడా మంచి రోజులైతే రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ యొక్క కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ఇక వీరి యొక్క భాగస్వామి కారణంగా పూర్తిగా మీ యొక్క చక్రం అనేది పెను మార్పు చెందబోతుంది. అయితే వీరి యొక్క ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శని యొక్క అనుగ్రహం వల్ల అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క కుంభ రాశి వారైతే పొందబోతున్నారు. దీనికి కారణం ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు అనేది కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి ఎంతో మేలు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ విధంగా వీళ్ళు సజెషన్ చేస్తున్నారు అంటే ఈ రోజునైతే కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాలు, అక్షర సత్యాలు అనేవి ఇవేనండి. మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటారని అవకాశవాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇట్లా పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట అయితే వస్తుంది. ఇక ఈ సమయంలో యొక్క కుంభరాశి వారికి వారి జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తి కూడా రావటానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాశిలో జన్మించినటువంటి వీరికి ఉద్యోగంలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అవి సానుకూల పరిష్కారం అయితే అవుతాయి. అలానే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో నిరుద్యోగ సమస్యలు వారి యొక్క నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలోని ఉద్యోగం కూడా లభించబోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉంటుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా జరుగుతుంది. అలానే ఎవరైనా సార్ డా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ వృత్తి నిపుణులు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా మీకు పెరుగుతుంది. ఇక ఈ సమయంలో యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుంది. ఇక మీరు ఊహించినటువంటి శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. అంటే ఈ సమయంలో అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. ఇక మీకైతే ఈ సమయంలో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ యొక్క దరిద్రం కూడా తొలగిపోతుంది ఈ సమయంలో. ఇక మీకున్న సమస్యలన్నీ కూడా వారి వల్ల అయితే తొలగిపోతాయి. అనుకున్న సమయానికి కూడా మీ యొక్క కోరిక అనేది కూడా నెరవేరబోతుంది. ఇక పనులు కూడా సమయానికైతే పూర్తి చేస్తారు. అంతా కూడా హడావిడిగా గడిచిపోతుంది. కొత్త వ్యక్తులు కూడా పరిచయాలు అవుతారు. ఆలోచన కలిసి వస్తాయి. విద్యార్థుల నైపుణ్యం వెలుగునిస్తుంది. ఇక కొందరు మిత్రులను కూడా కలుసుకుంటారు ఈ రోజున. ఇక ఆర్థిక లావాదేవీలు మరింత అనుకూలిస్తాయి. కొత్త పనులకు శ్రీకారం అయితే ఈ రోజున చుడతారు. ఇక ఆస్తి విభేదాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక కొలిక్కి తెచ్చుకుంటారు ఈ రోజున. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున ఉద్యోగంలో కొత్త హోదాలు కూడా దక్కించుకుంటారు. కళారంగం వారికి కార్యసిద్ధి, గతం నుంచి వేదు వేధిస్తున్న సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఈ రోజున మీకు కలిసొచ్చే రంగు గులాబీ, పసుపు, ఆకుపచ్చ. ఇక పశ్చిమ దిశ ప్రయాణాలు అయితే మీకు అనుకూలంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆదిత్య హృదయాన్ని పఠించండి, మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున మాత్రం జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.